Hi everyone, welcome to Navya Swamy's Kitchen. Friends, ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ పెట్టారనమాట, ఆనియన్ చట్నీ చేయమని నాగ వికాస్ బాబు అని కామెంట్ పెట్టారు. Thank you brother, మీరు కామెంట్ పెట్టినందుకు. అయితే ఈరోజు ఉల్లిపాయ పచ్చడి తయారీ విధానం అయితే చూద్దాం. ముందుగా అయితే ఇక్కడ నేను ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే పెద్ద ముక్కల్లాగానే చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఉల్లిపాయల్ని వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అయితే మరీ బాగా బ్రౌన్ కలర్లోకి రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మగ్గితే సరిపోతాయి. కొద్దిగా మగ్గి ఎర్ర రంగులోకి వస్తే సరిపోతుందన్నమాట. ఒక 2 మినిట్స్ పాటు ఇలా మూత పెట్టేసి ఉల్లిపాయలను అయితే మనం మగ్గించుకోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత ఉల్లిపాయలు ఇలా మెత్తబడి కొంచెం రంగు మారాయి కదా. ఇప్పుడు ఇందులోని ఒక 5-6 వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని అంటే వంట రాని వాళ్ళు కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, బ్యాచిలర్స్ మరి ముఖ్యంగా ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది అనమాట. ఉల్లిపాయ పచ్చడి కూరగాయలు ఏమీ లేనప్పుడు చాలా చాలా ఈజీగా అయితే దీన్ని చేసుకుంటే మనం చాలా మంచి టేస్ట్ని అయితే ఆస్వాదించవచ్చు. తర్వాత కొంచెం కరివేపాకు కూడా ఉంటే వేసుకోండి. కరివేపాకు కూడా వేసి కలుపుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అంతా ఇంత కొలత ఏమీ లేదండి, అంటే మీరు తినే దానికి తగ్గట్టుగా వేసుకొని ఒకసారి ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమం మొత్తం పూర్తిగా చల్లారేంత వరకు చల్లార పెట్టుకోవాలి. చూడండి, మొత్తం చల్లారిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. మిక్సర్ జార్లో యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 రెబ్బల వరకు చింతపండుని యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీనిని ఒక గిన్నెలోకి అయితే మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చట్నీ మొత్తం ఇలా ఒక గిన్నెలోకి మార్చుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తాలింపునైతే పెట్టుకుందాము. మరో చిన్న కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు అన్నీ వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 2 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి.
కరివేపాకు కూడా వేసుకొని ఇది కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా చేసిన చట్నీ ఉంది కదండి, అందులో యాడ్ చేసుకోవాలి. అంతే, చాలా చాలా టేస్టీగా ఉండే ఆనియన్ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. దీనిని ఎవరైనా ఈజీగా చేయొచ్చండి. మన ఛానల్లో రెసిపీస్ అన్నీ కూడా చాలా తక్కువ టైంలో వితిన్ 5 to 10 మినిట్స్లో అయిపోయే రెసిపీసే ఉన్నాయన్నమాట. కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా వీడియోస్ నచ్చితే మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఈ వీడియోనైతే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే కామెంట్లో తెలియచేయండి. ఇలా మొత్తం తాలింపు మొత్తం పచ్చడిలో వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పైన గార్నిషింగ్ కోసం ఉల్లిపాయల్ని ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పచ్చి ముక్కల్ని పైన యాడ్ చేసుకోవాలన్నమాట. తింటుంటే మధ్య మధ్యలో తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదేనండి మన ఆనియన్ చట్నీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఉల్లిపాయ తొక్కు పచ్చడి అయితే మీకు చూపిస్తాను. Thanks for watching. Bye.